యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయంలో యెహోషువ చనిపోక మునుపు ఇస్తున్న వీడుకోలు వర్తమానాన్ని మనం చూడొచ్చు. ఆయన మొదటి వచనంలో చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలందరినీ ఆయన షెకెము దగ్గరికి తీసుకొని వస్తా వచ్చాడు. ఈ షెకెం అనే ఈ స్థలం దగ్గరికి ఆయన తీసుకొని రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. అబ్రహాము దేవుడు తన్ని ఆదికాండం 12వ అధ్యాయంలో పిలిచినప్పుడు ఆయన కానాన్లో వచ్చిన మొదటి స్థలము షెకెము, 12వ అధ్యాయం 6వ వచనంలో మనం చూడొచ్చు. అంతేకాకుండా యాకోబు ఏశావుని కలిసిన తర్వాత ఆదికాండం 33వ అధ్యాయంలో షెకెము దగ్గరే కనాను ప్రాంతంలో ఆయన మొదటిసారి ఒక స్థలాన్ని కొంటా వచ్చినట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా యెహోషువ కూడా యెహోషువ గ్రంథంలో ఈబాల పర్వతం మీద కొంతమందిని, గెరాజిం పర్వతం దగ్గర కొంతమందిని పెట్టి మధ్యలో యెహోషువ వాక్యాన్ని మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం అంతటి చదువుతా వచ్చాడు. ఈ ఈబాలు ఈ గెరాజిం మధ్యలో ఉండే స్థలమే షెకెము. కనుక ఇది వాగ్దానము భూమిని చూపిస్తా ఉంది. ఇది దేవుడు వారికి స్వాస్థ్యంగా ఇచ్చాడనే విషయాన్ని చూపిస్తా ఉంది. ఇది దేవుని యొక్క వాక్యం ప్రకటించిన స్థలంగా చూపిస్తా ఉంది. కనుక చాలా కీలకమైన స్థలానికి ఆయన ఇశ్రాయేల్లో ఉంటున్న పెద్దలు, అధికారులు, నాయకులు వీళ్ళందరినీ పిలిచి ఆయన వారితో ఒక్కసారి చరిత్రని గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఈ చరిత్రను ఎప్పుడైతే గుర్తు చేస్తా ఉంటున్నాడో, అబ్రహాము ఆ నదికి ఆవల వేరే దేవతల్ని పూజిస్తా అక్కడి నుంచి మొదలు పెడతా వచ్చాడు. అక్కడి నుంచి మొదలుపెట్టి ఇంకా ఆయన చెప్తున్న ఈ మాటలన్నింటినీ 2వ వచనం నుంచి ఆయన 15వ వచనం వరకు ఒక్కసారి ఆ చరిత్ర అంతా చెప్పేటప్పుడు ఆయన ప్రాథమికంగా చెప్పేది ఏంటంటే, దేవుడు అబ్రాహాముని పిలిచాడు, దేవుడు అబ్రాహాముని తీసుకున్నాడు, దేవుడు యాకోబుని నడిపించాడు, దేవుడు అన్నిటి వెనకాల దేవుణ్ణి కారణంగా చేస్తా వచ్చాడు. మోషేతో దేవుడు ఉంటా వచ్చాడు, ఫరో దగ్గర నుంచి దేవుడు మనల్ని విడిపిస్తా వచ్చాడు, ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేస్తా వచ్చాడు, యోర్దాన్ని కూడా దేవుడు పాయలు చేస్తా వచ్చాడు. కనుక ఇశ్రాయేలు ప్రజలకి ఆయన ఇచ్చే వీడుకోలు వర్తమానం ఎంత శ్రేష్టమైందంటే, ఆయన దేవుణ్ణి ముందు పెట్టి, దేవుణ్ణి కేంద్రంగా పెట్టి, ఇదేదో అబ్రాహాం చేసింది లేకపోతే ఇస్సాకో మోషేయో నేనో చేసింది కాదు, కానీ మా అందరి వెనకాల దేవుడు పనిచేస్తూ వచ్చాడు. అందరూ వచ్చారు, అందరూ వారి పనులు చేసుకున్నారు, చచ్చిపోయారు, వెళ్ళిపోతా వచ్చారు. కానీ ప్రభు మాత్రం అందరి వెనకాలండి ఇదంతా ప్రభువే చేస్తా వచ్చాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన చెబుతా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఈ విషయాలన్నింటినీ ఆయన పలికి ఆ తర్వాత ఆయన 9వ వచనానికి వస్తాడో, ఇక్కడ బాలాం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ బిలాము ఇశ్రాయేల్ని శపించడానికి వచ్చాడు. అయితే శపించడానికి వచ్చిన ఈ బాలాము నోట్లో దేవుడు ఆశీర్వచనాన్ని ఇచ్చి కనీసం 4 సార్లన్నా ఆయన మెండుగా సమృద్ధిగా ఇశ్రాయేల్ని ఆశీర్వదించి వెళ్ళేటట్టు చేశాడు. అంటే దీని వెనకాల కూడా దేవుడు పనిచేస్తూ ఉంటున్నట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా ఆ భయంకరమైన బలమైన కానానీయుల మీద మీరు కళ్ళారా చూశారు కదా, ప్రభు ఎలా విజయాన్ని ఇచ్చాడు, ఎలా కోటలు కూల్చేశాడు, ఎలా రాజుల్ని ఓడిచ్చేశాడు, ఎలా కానానుపై భయంకరమైన పరిస్థితుల్లో ప్రభు మనకి విజయం ఇస్తా వచ్చాడు అనే విషయాన్ని ఆయన గుర్తు చేస్తూ ఉంటున్నాడు. కనుక యెహోషువ అన్నిటి వెనకాల ప్రభుని ఒక్కసారి పరిచయం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకు అన్నిటి వెనకాల ప్రభుని పరిచయం చేస్తున్నాడు అని అంటే, ఈ చరిత్ర అంతా చెప్పినా ఎవరు మారలేరు, ఈ చరిత్ర అంతా తెలిసినా ఎవ్వరూ దానికి ప్రతిస్పందించలేరు. అయితే దీనన్నిటికీ వెనకాల వ్యక్తిగతంగా ప్రభుని ఎప్పుడైతే కలుస్తారో, వ్యక్తిగతంగా ఈ ప్రజలకి దేవునితో ఒక సంబంధం అనేది ఏర్పడుతుందో అప్పుడు మాత్రమే వాళ్ళ జీవితాలు క్షేమంగా ఉంటాయి. కనుక యెహోషువ వాళ్ళని దేవుడి దగ్గరికి తీసుకొని వస్తున్నాడు. ఒట్టి చరిత్ర, ఒట్టి కార్యక్రమాల దగ్గర కాదు, కానీ నేరుగా దేవుని దగ్గరికి ప్రజల్ని ఆయన నడిపిస్తూ దేవునితో సంబంధం పెట్టుకునే వారిగా చెప్తా ఉంటున్నాడు. అందుకనే అబ్రాహాము వచ్చాడు, చచ్చిపోయాడు. యాకోబు వచ్చాడు, చచ్చిపోయాడు. మోషే వచ్చాడు, చచ్చిపోయాడు. ఇప్పుడు నేను చచ్చిపోతున్నాను అని యెహోషువ చెప్తున్నాడు. కానీ దేవుడు తరతరముల వరకు ఉండేవాడు. కనుక ఒక చక్కటి సిద్ధాంతం, ఒక చక్కటి కొత్త నిబంధన సత్యాన్ని యెహోషువ తన జీవితంలో పాటిస్తూ ఉంటున్నాడు. తన గురించి కాదు, తన క్షేమం, తన భద్రత, తన లబ్ధి, తన యొక్క అభివృద్ధి కాదు, కానీ కేవలం దేవుణ్ణి కేంద్రీకృతంగా చేసి ఆయన మాట్లాడుతూ ఉంటున్నట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా బిలాము తర్వాత ఆయన కానానీలు, పెరిజీలు, అమోరీలు, హిత్తీలు, గిర్గాషీలు, హివ్వీలు, జెబూసీలు వీళ్ళందరిపై ప్రభు ఎట్లా విజయం ఇచ్చాడో దాన్ని మరలా మరలా గుర్తు చేస్తూ ఉంటున్నాడు. వీళ్ళందరూ మనకంటే బలమైన వాళ్ళు, కానీ ప్రభు ఎలా విజయం ఇచ్చాడు అని గుర్తు చేస్తూ ఆయన అంటున్నాడు 12వ వచనంలో, విజయం సంపాదించింది మీరు కాదు, మీ కత్తులతో, మీ ఈటెలతో, లేకపోతే మీ బాణాలతో మీరు విజయం సంపాదించలేదు. ప్రభు మనకి విజయం ఇస్తా వచ్చాడు. ప్రభు చెప్తా ఉంటున్న మాట, మీరు తవ్వని బావులులో నుంచి చేదుకుంటున్నారు, విత్తని పంటని కోస్తా వచ్చారు, కట్టని ఇళ్లలో నివాసం ఉంటున్నారు. వీటిలన్నిటి వెనకాల ఏదో జరిగిపోయింది, ఏదో అకస్మాత్తుగా అట్లా అయిపోయింది, ఏదో అదృష్టవశాత్తు అయిపోయింది అనేది కాదు, కానీ వీటిలన్నిటి వెనకాల దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని ఆయన మరలా మరలా వీరికి గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఇప్పుడు ఇదంతా గుర్తు చేసిన తర్వాత వాళ్ళు ఈ దేవుడు ఉంటే ఎలా బతకాలి అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా 14వ వచనంలో చెప్తా ఉంటున్నారు. ఆయన చెప్తా ఉంటున్న మాట, ఈ దేవునికి మీరు విధేయత చూపించండి, ఈ దేవుణ్ణి మీరు ఆరాధించండి, యథార్థమైన మనసుతో పూర్తి సమ్మతితో ఈ దేవుణ్ణి మీరు ఆరాధించండి అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నాడు అని అంటే, వాళ్ళు ప్రభుత్వం బాగుంటేనే కానాన్లో ఉండగలరు. ఈ నిబంధన యొక్క అర్థం ఇదే, ప్రభుత్వం ఎంతకాలం బాగుంటారో అంతకాలం కానాన్లో ఉంటారు. ప్రభుని తృణీకరిస్తే ప్రభు వాళ్ళని కానాన్ నుంచి బయటేస్తాడు. చాలాసార్లు ఈ రెండో భాగము ఈ ఒడంబడికలో లేక నిబంధనలో ఉంటున్న రెండో భాగాన్ని మనం మరిచేవారిగా ఉంటాము. కానీ బైబిల్ చరిత్ర సగం అదే చూపిస్తా ఉంది. ఎట్లయితే అష్షూరీయులు వచ్చి ఇశ్రాయేల్ని తీసుకొని వెళ్తా వచ్చారో, నెబుకద్నెజరు వచ్చి యూదాన్ని తీసుకొని వెళ్తా వచ్చాడో, ఇది ఏం చూపిస్తా ఉందంటే యెహోషువ ఆ రోజే చెబుతా వచ్చాడు, ఇదిగో చాలా జాగ్రత్త, మీరు దేవునితో బాగలేకపోతే దేవుడు మిమ్మల్ని ఈ దేశం నుంచి బయట వేసేస్తాడు అని చెబుతా వచ్చాడు. ఇదంతా చెప్పిన తర్వాత ఆయన అంటున్నాడు, నేను నా వరకు నేను మాట్లాడగలను, నా కుటుంబం వరకు మాట్లాడగలను. ఎవరు కూడా మనము కుటుంబం కొరకు లేకపోతే ఇంకా సమాజం కొరకు మాట్లాడలేం. వ్యక్తిగతంగా నా తీర్మానం ఏంటి, వ్యక్తిగతంగా నా ఒప్పుకోలేంటి, నేను ఎట్లా ప్రభుని వెంబడించాలి, నా తీర్మానం నేను తీసుకోగలను అంతే. యెహోషువ భవిష్యత్తు తన కుటుంబ సభ్యులందరినీ చక్కగా నడిపించిన కారణాన్న వాళ్ళ మనసులో ఉంటున్న విషయాన్ని, వాళ్ళ దృఢ నిశ్చయాన్ని కూడా ఆయన బయటపెడుతూ ఆయన బహుశా అంటున్నాడు, మీరు తీర్మానం తీసుకోండి, మీరు అబ్రహాము ముందు సేవించిన దేవతల్ని మీరు సేవిస్తారా, లేకపోతే యెహోవాయనే దేవుడిగా పెట్టుకుంటారా? మీరు ఏమన్నా తీర్మానం తీసుకోండి, మీ సంగతి ఏమన్నా పక్కన పెట్టండి, నేను నా కుటుంబం మాత్రం యెహోవాని సేవిస్తాము అని చెబుతా ఉంటున్నాడు. కనుక ఈ వ్యక్తి చాలా చక్కగా తన తీర్మానాన్ని తాను ముందు పెట్టేవాడుగా ఉంటున్నాడు. వెంటనే ప్రజలు ప్రతిస్పందిస్తూ వచ్చారు, మేము కూడా ప్రభుని సేవిస్తాము, మేము విగ్రహాల దగ్గరికి ఎందుకు వెళ్తాం, మేము చూసాం కదా ప్రభు మనల్ని ఎలా బయటకు తీసుకొని వచ్చాడో, ప్రభు మనకి ఎట్లా విజయం ఇచ్చాడో మేము చూసాం కదా అని చెప్తా ఉంటున్నారు. అయితే 19వ వచనంలో వాళ్ళు ఇవన్నీ చెప్పిన యెహోషువ అంటాడు, మీరు దేవుణ్ణి ఆరాధించరు భవిష్యత్తులో, ఎందుకంటే ఆయన పరిశుద్ధమైన దేవుడు. సహజంగా మనకేమనిపిస్తాయంటే ఆయన పరిశుద్ధమైన దేవుడు కాబట్టి మనం ప్రభుని ఆరాధించగలం. కానీ యెహోషువ చెప్తున్న మాట, ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి మీరు ఆయన్ని ఆరాధించరు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే పరిశుద్ధమైన వాడు అంటే వేరైన వాడు. ఇశ్రాయేలు ప్రజలు వేరుగా బ్రతకాలని ఆయన చెబుతా ఉంటే అది వాళ్ళకి నచ్చక, అది వాళ్ళకి వాళ్ళ సుఖాన్ని కడ్డొస్తూ, వాళ్ళ ప్రణాళికలు కడ్డొస్తున్నందుకు వాళ్ళు దేవుణ్ణి కూడా వదులుకుంటా వచ్చారు. ఒక వ్యక్తి స్వార్థానికి అమ్ముడు పోయినప్పుడు ఆ వ్యక్తికి అడ్డొస్తే దేవుణ్ణి కూడా పోగొట్టుకుంటాడు తప్ప ఆ వ్యక్తి అభిప్రాయాన్ని కానీ, ఆ వ్యక్తి సుఖాన్ని కానీ, ఆ వ్యక్తి ఆస్తిని కానీ ఎన్నడూ పోగొట్టుకుని భయంకరమైన పరిస్థితిలో ఈనాటి ప్రపంచం ధనాపేక్ష కలిగి వారందరూ ఆ కోవలో ఉంటున్నట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా 19వ వచనంలో ఆయన అంటున్నాడు, మీరు నా ఆజ్ఞలన్నీ పాటించండి, ప్రభుని మీరు వెంబడించండి, లేకపోతే ఆయన మిమ్మల్ని నాశనం చేసేస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. మెటికి ఎందుకు యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు చూసి మీరు ప్రభుని ఆరాధించరు, మీరు ప్రభుకి పూర్తిగా ఆరాధికులుగా బ్రతకరు అని ఎందుకంటున్నాడు అని అంటే 23వ వచనంలో యెహోషువ వారి మధ్యలో ఉంటున్న అన్య దేవతల్ని చూస్తున్నాడు. ఈ అన్య దేవతలు బహుశా విలువైన బంగారం లాంటి వస్తువుతో చేయబడిందో, లేక అది చాలా కళగా చేయబడతా వచ్చిందేమో, లేకపోతే అది మంచి ఆస్తిగా పనికొస్తుందేమో అని ఆ ఏ భేదం లేకుండా ఆయన అంటున్నాడు, ఇదిగో మీ పాత విగ్రహాలన్నీ తీసేసేయండి అని చెప్తా ఉంటున్నాడు. అప్పుడు ప్రభు వారితో అద్భుతమైన నిబంధన చేస్తా ఉంటున్నాడు. ఆ ప్రజలందరూ యెహోషువ దగ్గరకు వచ్చి మేము ప్రభుని ఆరాధిస్తాం, మేము ప్రభుని సేవిస్తాం, ఆయన మాటే వింటాము అని చెబుతా వచ్చారు. అప్పుడు ఈయన యెహోషువ ఒక నిబంధన రాస్తా వచ్చాడు. అంటే ప్రభు పక్షంగా తాను నిలబడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరినీ ఒక పక్కన నిలబెట్టి ఆయన ఒక ఒడంబడిక చేపిస్తా ఉంటున్నాడు. అక్కడ ఒక పెద్ద రాయి దొర్లిస్తా వచ్చాడు. ఈ యెహోషువకి ఆ పని చాలా కీలకమైన పని చేస్తా వచ్చాడు. ఏంటంటే రాళ్ళు అక్కడక్కడ అక్కడక్కడ పెట్టడం బట్టి భవిష్యత్తు తరానికి దేవుణ్ణి ఆయన పరిచయం చేస్తా ఉంటున్నాడు. భవిష్యత్తు తరానికి ఒక్కసారి ప్రభుని ఆయన చూపిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా 27వ వచనంలో అంటాడు, ఇదిగో ఈ రాళ్ళు ఏదైతే ఈ రాయి ఇక్కడ పెడతా వచ్చారు, ఇది గుర్తు ఏంటి అని అంటే ప్రభువుతో మనం ఒక నిబంధన చేశామనే దానికి గుర్తుగా దాన్ని అక్కడ పెడతా వచ్చారు. ఆ తర్వాత వచనం చెప్తుంది, నూను కుమారుడైన యెహోషువ చనిపోతా వచ్చాడు. 110 సంవత్సరాల వయసులో చనిపోతా వచ్చాడు. ఐగుప్తును చూశాడు, బానిసత్వాన్ని, ఎడారిలో సంచరణ చూశాడు, ఇప్పుడు కానాన్లో స్థిరపడడం కూడా చూస్తా వచ్చాడు. ఎప్పుడైతే చనిపోతా వచ్చాడో తన్ని తీసుకొని పోయి తన సొంత అంటే తాను సంపాదించుకున్న లేక ప్రభు తనకిచ్చిన భూభాగంలో తన్ని పాతి పెట్టేస్తా వచ్చారు. అక్కడ తాగలేదు, యోసేపు యొక్క ఎముకల్ని కూడా వీళ్ళు తీసుకొని వచ్చారు. యోసేపు యొక్క ఎముకల్ని షెకెములో పాతి పెడతా వచ్చారు. షెకెము అని అంటే ఒక పక్కన ఎఫ్రాయిం ఉంటుంది, ఒక పక్కన మనస్సు ఉంటుంది. తన ఇద్దరు కొడుకుల మధ్యలో యోసేపు యొక్క ఎముకల్ని పాతి పెడతా వచ్చారు. ఈ యోసేపు యొక్క ఎముకల్ని తీసుకొని వచ్చి పెట్టే ఆ స్థలము తన పితరులు కొనుక్కున్న స్థలము కనుక అక్కడ పెడతా వచ్చారు. అప్పుడు ఇశ్రాయేల్ గురించి చెప్తున్నమాట, ఇశ్రాయేల్ అందరూ ప్రభుని వెంబడించారు, ప్రభుని ఆరాధించారు. ఎప్పటి వరకు అంటే యెహోషువ ఉన్నంత వరకు, యెహోషువ నేర్పించిన నాయకులు ఉన్నంత వరకు వాళ్ళు ప్రభుని చాలా నమ్మకంగా సేవిస్తూ వచ్చారు. కనుక ఇక్కడ యోసేపు యొక్క సమాధిని చూడొచ్చు, ఇక్కడ యెహోషువ యొక్క సమాధిని చూడొచ్చు. అంతేకాకుండా చివరిలో చూసినట్లయితే ఎలియాజర్, అహరోను కుమారుడైన ఎలియాజర్ కూడా చనిపోతా వచ్చాడు, తన్ని కూడా పాతి పెట్టేస్తా వచ్చారు. మెట్టుకి 3 సమాధులు చూడొచ్చు. అయితే ప్రభు కొనసాగుతానే వచ్చాడు. ప్రతి మోషే, ప్రతి యెహోషువ, ప్రతి ఎలియాజర్, ప్రతి అహరోన్ వీళ్ళందరూ చనిపోవాల్సిన వారే. అయితే వీళ్ళ చావు అనంతరం సహా ప్రభు నమ్మకమైన వాడు, ఆయన మనల్ని తీసుకునే వెళ్తా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, దేవా నీ నమ్మకత్వం బట్టి నీకు వందనాలు. నీవు మాతో ఉంటే చాలు అనే అవగాహనతో ఈ జీవితాన్ని జీవించే కృపను మాకు అనుగ్రహిస్తాం. యేసయ్య నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.